మనసంతా నువ్వే episode thirty five promo. It's okay Akash, తన నిర్ణయం ఎలా ఉన్నా నేను యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే అద్వికి నా మీద ప్రేమ లేకుండా నేను తనని బలవంతంగా అయితే ఏం చేయలేను కదా. నాకు తెలిసి అద్వికి నేనంటే ఇష్టమన్న సంగతి. కానీ ఒక విషయం మాత్రం చెప్తాను, తనకి నిజంగా నేను కనుక ఇష్టం ఉండి మీ పేరెంట్స్ కోసం నో చెబితే మాత్రం అస్సలు ఊరుకోను. ఎలా అద్విని నేను పెళ్లి చేసుకుంటాను. నువ్వు తన అన్నయ్యగా అద్వికి సపోర్ట్ చేస్తావో లేదా ఫ్రెండ్గా నాకు సపోర్ట్ చేస్తావో అనేది నీ ఇష్టం. కానీ నేను మాత్రం అద్విని వదలను అని అంటాడు దేవ్. అంటే ఇప్పుడు నువ్వు చిన్నుని బలవంతంగా నీ లైఫ్లోకి తెచ్చుకుంటావా, అది కూడా చిన్నుకి ఇష్టం లేకుండా అని అడుగుతాడు ఆకాష్ కొంచెం కంగారుగా. బలవంతంగా అంటే తను ఎవరి కోసమో నన్ను వదిలేయాలి అని అనుకుంటుందని తెలిసినప్పుడు మాత్రమే. అదే అద్వికి నిజంగా నేనంటే ఇష్టం లేకపోతే మళ్ళీ తనని లైఫ్లో ఇబ్బంది పెట్టను అని అంటాడు దేవ్ ఆకాష్ వైపు సూటిగా చూస్తూ. దేవ్ చెప్పిన మాటలు వింటుంటే ఆకాష్కి చాలా టెన్షన్గా ఉంటుంది. దేవ్ మొండితనం గురించి తెలుసు. ఒకసారి తనది అనుకున్నాడంటే అది అంత త్వరగా దేవ్ వదలడు, ఖచ్చితంగా సొన సొంతం చేసుకుంటాడు. ఇప్పుడు చిన్నును కూడా అంతే. చిన్ను అని తెలియకముందే దేవ్ తన ఏంజల్ని ఎంతగా ప్రేమించాడు అనే విషయం. అందుకే చిన్ను దేవుని ఇష్టపడుతుందని తెలిసి, అలాగే దేవ్ ప్రేమిస్తున్న అమ్మాయి చిన్ను అని తెలిసి ఆకాష్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కానీ ఇప్పుడు శ్రావణి గారి నిర్ణయం వల్ల దేవ్ దేని దేవ్ చిన్ను దేవుకి తన ప్రేమ విషయం చెప్పకుండానే దూరం అవ్వాలి అని అనుకుంటుంది. అదే విషయం దేవుకి తెలిస్తే చిన్నుని అస్సలు వదలడు దేవ్. అందుకే ఆకాష్కి కొంచెం టెన్షన్గా ఉంది. దేవ్ వైపు చూసి అలాంటిదేం జరగదులే అని అంటాడు ఆకాష్. నేను అలా జరగాలని కోరుకుంటున్నాను. అది అద్వితో నా పెళ్లి చాలా ఘనంగా అందరి మధ్య జరగాలని కోరుకుంటున్నాను. అలాగే జరుగుతుంది కూడా. అందరి సంతోషాల మధ్య మా పెళ్లి జరగాలి. అద్వి తన ప్రేమ విషయం చెప్పేలోపు నేను కొన్ని చేయాల్సిన పనులు ఉన్నాయి, వాటిని కూడా పూర్తిగా చేస్తాను అని అంటాడు దేవ్. ఆకాష్ దేవ్ వైపు చూస్తాడు. ఇంకా దేవుని ఏం అడిగినా ఎలాంటి విషయం చెప్పడం తెలుసు కాబట్టి ఇంకేం మాట్లాడకుండా దేవ్ వైపు చూసి సరే నాకు వర్క్ ఉంది వెళ్తున్నా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్తున్న ఆకాష్ వైపు చూస్తే హా చూస్తాను ఎన్నాళ్ళు నువ్వు నీ చెల్లి నాటకాలు ఆడతారు అనేది నాకు చిన్ను మాట్లాడిన మాటలు బట్టి అర్థమైంది ఏదో జరిగిందని. కానీ ఇప్పుడు నువ్వు వచ్చి ఇంట్లో విషయం చెప్పింది అని అన్నావు కదా, అప్పుడే నాకు అర్థమైంది ఇంట్లో ఏదో జరిగిందని సంథింగ్. బట్ ఇప్పుడు నేను మిమ్మల్ని ఏం ఫోర్స్ చేయను, ఎందుకంటే అద్వినే మీ పేరెంట్స్ని ఒప్పించాలి. తన వల్ల కాదు అనుకుంటే అప్పుడు నేను ఎంటర్ అవుతాను అని అనుకుంటూ జాన్కి ఫోన్ చేసి చిన్నునే తన క్యాబిన్కి పంపించమని చెబుతాడు. బయటకు వచ్చిన ఆకాష్ తన క్యాబిన్కి వెళ్ళి ఛ అసలు నేనేం మాట్లాడడానికి వెళ్ళాను, ఏం మాట్లాడాని ఈ పాటికి వాడికి అర్థమై ఉంటుంది అసలు సిచ్యువేషన్. ఖచ్చితంగా ఏదో ఒకటి చేస్తాడు. ఇంతకుముందు దేవ్ మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకుని ఊహ్ ఇప్పుడు నేనేం చేయలేను, అమ్మని ఎలా అయినా నీ విషయంలో ఒప్పించాలి, ఎందుకంటే నాకు దేవ్ నా బావ అవుతాడని చాలా హ్యాపీగా ఉంది. ఎలా అయినా దేవుకి నీకు పెళ్లి జరిగేలా చేస్తాను, అది కూడా అమ్మ ఇష్ట ప్రకారం అని అనుకుని ఎలాగైనా ఈరోజు ఈవినింగ్ తల్లితో మాట్లాడాలి అని అనుకుంటాడు ఆకాష్.